Hello everyone, welcome to learn GK with Anji. Friends, మనం ఈ బేసిక్ 50 GK topics కోర్సులో భాగంగా సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి topic number 6, class number 6. So మనకి టాపిక్ నెంబర్ 6 వచ్చేసరికి boundary states and extreme points. So భారతదేశానికి ఏ రాష్ట్రంతో ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది, సో ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, సో మనకి చిట్ట చివరి ఎల్లలు అంటే సరిహద్దులు ఏమేమి ఉన్నాయి, సో నార్త్లో ఉండే చిట్ట చివరి సరిహద్దు ఏంటి, సో ఉత్తరాన ఉండే చిట్ట చివరి సరిహద్దు ఏంటి, తూర్పున, పశ్చిమాన, దక్షిణాన. సో ఇలా మనకి ఎక్స్ట్రీమ్ పాయింట్స్ అనేవి ఈ వీడియోలో చూద్దాం. సో అయితే మనకి ఇప్పటి వరకు టోటల్గా మనం 5 టాపిక్స్ చెప్పుకున్నాం. సో ఎవరైతే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో సో ఫస్ట్ నుంచి ఒక ఆర్డర్ ప్రకారం వస్తే మనం ఇక్కడ కంప్లీట్గా ఈ 50 టాపిక్స్లో మనం టోటల్గా 100 వీడియోలు చెప్పుకుంటాం. సో ఇప్పుడు వచ్చేసరికి మనం టాపిక్ 6లో క్లాస్ 6లో ఉన్నాం. అయితే మనం ఫస్ట్ టాపిక్ ఇక్కడ ఇండియా మ్యాప్ బేసిక్స్ నేర్చుకున్నాం, దాని తర్వాత స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, దాని తర్వాత తీరరేఖ, దాని తర్వాత భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు. సో ఇప్పుడు మనం ఈ బౌండరీ స్టేట్స్ గురించి చూద్దాం. అయితే మీ ఇక్కడ టాపిక్ 5లో ఒక క్వశ్చన్ అడిగాను కదా, దక్షిణ అమెరికాలోని కింది దేశాలలో భూపరివేష్టిత దేశాలను గుర్తించండి. సో ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ మనకి తక్కువ ఉండేది మనకి దక్షిణ అమెరికాలోనే. సో మొత్తం మీకు ఎన్ని చెప్పాను నేను, సో 44 ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ ఉంటే, సో అందులో మనకి ఏషియాలో మనకి 12 భూపరివేష్టిత దేశాలు ఉంటాయి. సో ఎక్కువ మనకి ఆఫ్రికాలో ఉంటాయి. సో ఆఫ్రికాలో వచ్చేసరికి మనకి 16 భూపరివేష్టిత దేశాలు ఉన్నాయి. సో తర్వాత మనకి యూరప్, సో యూరప్లో మనకి 14 భూపరివేష్టిత దేశాలు ఉంటాయి. సో దక్షిణ అమెరికాలో మనకి 2 ఉంటాయి. సో టోటల్గా మనకి 44. అసలు ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ లేని ఖండాలు ఏమేమి ఉన్నాయి? ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియా. సో ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియాలో భూపరివేష్టిత దేశాలు లేవు. సో మీ ఇక్కడ ఎల్లో కలర్లో కనపడేవన్నీ కూడా మనకి land locked countries. So south అమెరికాలో ఉన్నాయి, ఆఫ్రికాలో ఉన్నాయి, ఏషియాలో ఉన్నాయి, యూరప్లో ఉన్నాయి. సో ఇలా మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి పరాగ్వే 1, బొలివియా 1. So answer C. So అంటే దక్షిణ అమెరికాలో 2 భూపరివేష్టిత దేశాలు మాత్రమే ఉంటాయి. సో అవి ఒకటి బొలివియా, పరాగ్వే. సో ఇలా మీకు ప్రతి టాపిక్లో క్వశ్చన్ అడుగుతున్నా కాబట్టి సో ఒక ఆర్డర్ ప్రకారం చెప్తే నేను అక్కడ ఏం చెప్పాననేది మీకు అర్థమైంది కాబట్టి, సో ఈ క్వశ్చన్ మీకు అర్థం కావాలి అంటే దీని ప్రీవియస్ టాపిక్ మీరు చూసి ఉండాలి. అలా ప్రతి టాపిక్లో మనకి ఒక క్వశ్చన్ ఉంటుంది. సో దాన్ని మనం మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాం నెక్స్ట్ పార్ట్లో. సో ఇప్పుడు మనం ఈ బౌండరీస్ గురించి చూద్దాం, భారతదేశ సరిహద్దులు. సో ఇప్పుడు మనం చెప్పుకునేది topic number 6, class number 6. So సరిహద్దు గల రాష్ట్రాలు. సో భారతదేశంలో మొత్తం 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయని మనం ఫస్ట్ పార్ట్లో చెప్పుకున్నాం కదా ఫస్ట్ వీడియోలో. సో ఇలా మనకి ఏ రాష్ట్రానికి ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది అంటే మనకి ఉత్తరప్రదేశ్. సో ఉత్తరప్రదేశ్కి మొత్తం 8 రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. సో ఆ 8 రాష్ట్రాలు వచ్చేసరికి ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్. సో మనకి ఉత్తరప్రదేశ్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలను గుర్తించండి. సో ఇలా ఎగ్జామ్స్లో ఇలా అడుగుతూ ఉంటాడు. సో ఇలా మనకి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ప్రతి ఒక్క స్టేట్కి ఇలా బై హార్ట్ చేయకుండా మ్యాప్ పాయింటింగ్ తెలిస్తే మనం డైరెక్ట్గా 8 రాష్ట్రాలు ఏంటి అని చెప్పలేకపోయినా సో ఆప్షన్స్ని బట్టి సో ఎలిమినేట్ చేయొచ్చు ఈజీగా. సో ఇక్కడ మనకి ఉత్తరప్రదేశ్ ఇక్కడ ఉంది కదా, సో మనకి ఉత్తరాఖండ్తో సరిహద్దు ఉంది, ఉత్తరాఖండ్తో సరిహద్దు ఉంది. సో దాని తర్వాత మనకి హర్యానా ఉండదు. దాని తర్వాత సారీ హర్యానాతో కూడా సరిహద్దు ఉంటుంది. సో దాని తర్వాత మనకి రాజస్థాన్తో సరిహద్దు ఉంది 3. తర్వాత మధ్యప్రదేశ్తో సరిహద్దు ఉంది, ఛత్తీస్గఢ్తో సరిహద్దు ఉంటుంది, బీహార్తో సరిహద్దు ఉంది, జార్ఖండ్తో సరిహద్దు ఉంది. సో ఇక్కడ మనకి హిమాచల్ ప్రదేశ్తో కూడా సరిహద్దు ఉంటుంది. సో ఇలా వరుసగా వచ్చిన ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్. సో ఉత్తరప్రదేశ్కి మనకి పైన ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ ఉంటాయి. సో దాని కింద మనకి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్. సో ఇలా మొత్తం మనకి 8 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. సో దీనికి ఏం షార్ట్ కట్స్ ఏం అవసరం లేదు. సో మనం ఏదైతే మ్యాప్ పాయింటింగ్ చెప్పామో సో దాని ప్రకారం మీరు ఆప్షన్స్ని బట్టి మనం ఈజీగా ఎలిమినేషన్ ప్రాసెస్లో ఇలాంటి క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేయొచ్చు. అయితే ఢిల్లీ అనే కేంద్రపాలిత ప్రాంతంలో కూడా సరిహద్దు ఉంటుంది. సో ఇక్కడ మనకి 8 రాష్ట్రాలు ప్లస్ ఒకే ఒక కేంద్రపాలిత ప్రాంతంతో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సరిహద్దు ఉంది. సో దీని తర్వాత మనకి అస్సాంతో 7 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది, ఛత్తీస్గఢ్తో కూడా 7 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. ఉత్తరప్రదేశ్ అయితే 8 రాష్ట్రాలు, అస్సాం, ఛత్తీస్గఢ్ అయితే 7 రాష్ట్రాలు. అస్సాం మనకి ఈజీగా మనకి సెకండ్ పార్ట్లో ఏదైతే ఒక ఆర్డర్ ప్రకారం నేర్చుకున్నామో సో అస్సాం మనకి మధ్యలో ఉంటుంది. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ. సో ఇలా మనకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనం సో ఫస్ట్ ఇలా వస్తాం, అరుణాచల్ ప్రదేశ్ వస్తుంది. సో నమామి అని చెప్పారు, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ. సో ఇలా మొత్తం మనకి 6 రాష్ట్రాలు. అదే అస్సాంకి మనకి వెస్ట్ బెంగాల్తో కూడా సరిహద్దు ఉంటుంది కాబట్టి సో మనకి 7 రాష్ట్రాలతో అస్సాంకి సరిహద్దు ఉంది. సో అదేవిధంగా మనకి ఛత్తీస్గఢ్తో కూడా మనకి 7 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. సో ఆ 7 రాష్ట్రాలు ఏంటి, ఛత్తీస్గఢ్కి పక్కన ఒడిస్సా ఉంటుంది, సో అటు పక్కన మధ్యప్రదేశ్ ఉంది, సో పైన మనకి ఉత్తరప్రదేశ్ ఉంది, జార్ఖండ్ ఉంది, సో ఇటు వస్తే మళ్ళీ మహారాష్ట్ర ఉంది, తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది. సో ఇలా మనకి ఒడిస్సా, అస్సాంకి ఛత్తీస్గఢ్కి 7 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. ఉత్తరప్రదేశ్కి అయితే మనకి 8 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. సో నేను క్లాస్ చెప్పేటప్పుడు మన బుక్ ముందు పెట్టుకొని లేదా ఈ మ్యాప్ పాయింటింగ్ మ్యాప్స్ కానీ ముందు పెట్టుకొని క్లాసెస్ వింటూ కానీ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సో చాలా ఈజీగా అర్థమవుతుంది. తర్వాత మనకి మహారాష్ట్ర, కర్ణాటక 6 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. సో ఫస్ట్ 8 రాష్ట్రాలతో అయితే ఉత్తరప్రదేశ్, తర్వాత ఛత్తీస్గఢ్, దాని తర్వాత మనకి అస్సాం అయితే 7 రాష్ట్రాలు, అదే 6 రాష్ట్రాలు అయితే మనకి మహారాష్ట్ర, కర్ణాటక. సో రాష్ట్రాలు ఏమిటి అనేది గుర్తుపెట్టుకోకపోయినా ఫస్ట్ ఆ 3 గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గుర్తుపెట్టుకోండి. సో ఆంధ్రప్రదేశ్కి 5 రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, తెలంగాణకి 4 రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. సో ఆంధ్రప్రదేశ్కి మనకి ఇలా ఒక్క స్టేట్ అని కాదు, ఏ స్టేట్ అడిగినా మనం పెట్టగలగాలి అంటే మనకి మ్యాప్ పాయింటింగ్ ఏ స్టేట్ ఎక్కడ ఉందో తెలిస్తే సో ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా మనం ఈజీగా వాటికి ఆన్సర్స్ చేయొచ్చు.
సో ఆంధ్రప్రదేశ్కి 5 రాష్ట్రాలు ఏంటి? సో ఆంధ్రప్రదేశ్కి మనకి ఒడిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు. సో ఇలా మనకి 5 రాష్ట్రాలతో ఉంటుంది. అదే తెలంగాణ తీసుకుంటే తెలంగాణకి 4 రాష్ట్రాలతోనే సరిహద్దు ఉంది, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. అదే ఒకే ఒక్క రాష్ట్రంతో సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు భారతదేశంలో ఎన్ని ఉన్నాయి అంటే 2 మాత్రమే ఉన్నాయి. ఒకటి సిక్కిం, 2 మేఘాలయ. సో సిక్కింకి మనకి వెస్ట్ బెంగాల్తో సరిహద్దు ఉంటుంది. ఇక్కడ చూడండి. సో సిక్కింకి ఇక్కడ వెస్ట్ బెంగాల్తో సరిహద్దు ఉంది. అదే మేఘాలయ తీసుకుంటే మేఘాలయకి ఓన్లీ అస్సాంతో మాత్రమే సరిహద్దు ఉంటుంది. సో ఇలా ఒకే రాష్ట్రంతో, ఒక్క రాష్ట్రంతోనే సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు భారతదేశంలో ఎన్ని ఉన్నాయంటే 2 మాత్రమే ఉన్నాయి. ఒకటి సిక్కిం, 2 మేఘాలయ. సో దీని తర్వాత మనకి సో ఇది మనకి మ్యాప్ పాయింట్. సో ఒక రాష్ట్రంతో సరిహద్దు పంచుకునేవేంటి? ఎక్కువ రాష్ట్రాలు, 8 రాష్ట్రాలతో సరిహద్దు పంచుకునేది అయితే మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. అదే మనకి అస్సాము, సో ఉత్తరప్రదేశ్ అయితే 8, సో అస్సాం అయితే 7 రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్ కూడా మనకి 7 రాష్ట్రాలు. అదే మహారాష్ట్ర, కర్ణాటక అయితే 6 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. అదే ఆంధ్రప్రదేశ్ అయితే 5 రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. తెలంగాణ అయితే 4 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. ఒకే ఒక రాష్ట్రంతో సరిహద్దు పంచుకునేవి ఒకటి సిక్కిం, రెండోది మేఘాలయ. సో ఇది మనకి ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు, సరిహద్దు రాష్ట్రాలకు సంబంధించి. సో దీని తర్వాత మనం నేర్చుకునేది ఏంటంటే సో భారతదేశం యొక్క చివరి సరిహద్దులు, సో చిట్ట చివరి ప్రాంతాలు ఏంటి అనేది చూసుకుంటే ఇక్కడ సో మనకి ఉత్తరాన, సో ఇక్కడ నార్థన్ మోస్ట్ పాయింట్ ఏంటంటే మనకి ఇందిరా కాల్. సో ఇది మనకి సియాచిన్ అనే ప్రాంతంలో, లడాక్ అనే ప్రాంతంలో ఉంటుంది. సో ఇది మనకి జమ్మూ కాశ్మీర్, ఒకప్పుడు ఉండే జమ్మూ కాశ్మీర్. సో 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా విడిపోయింది కదా. సో ఇది మనకి జమ్మూ అండ్ కాశ్మీర్, సో ఇది మనకి లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం. సో ఈ ప్రాంతంలో మనకి ఇందిరా కాల్ అనే పాయింట్ ఉంటుంది. సో దీన్ని మనం Pygmalion point, so Kilik Dawan pass అని కూడా అంటాం. సో దీన్ని మనం కిలిక్ దావన్ పాస్ లేదా ఇందిరా కాల్ అని పిలుస్తాము. సో మనకి ఇది ఎక్కడ ఉంటుందంటే లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటుంది. అదే మనకి భారతదేశానికి సో దక్షిణంగా ఉండే పాయింట్ ఏంటంటే మనకి పిగ్మోలియన్ పాయింట్ లేదా Indira point. So Pygmalion point లేదా ఇందిరా పాయింట్. సో మనకి ఇది అండమాన్ నికోబార్ దీవులు ఉంటాయి కదా ఈ ప్రాంతంలో. సో భారతదేశం ఇది ప్రధాన భూభాగం అంటే ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. సో ఎక్కడైతే కన్యాకుమారి. సో భారతదేశానికి దక్షిణంగా ఉండే ప్రాంతం అంటే కన్యాకుమారి అని చెప్పాలి. సో భారతదేశానికి అత్యంత దక్షిణాన ఉండే పాయింట్ అంటే సో ఇందిరా పాయింట్ అని చెప్పాలి. సో ఇందిరా పాయింట్ అంటే ఇందిరా పాయింట్ అని చెప్పాలి. ప్రాంతం అంటే మాత్రం కన్యాకుమారి అని మెన్షన్ చేసుకోవాలి ఇక్కడ. ఒకవేళ భారత ప్రధాన భూభాగంలో అత్యంత దక్షిణాన ఉండే ప్రాంతం అన్నా కానీ సో కన్యాకుమారి వస్తుంది. సో ఇలా మనకి ఇందిరా పాయింట్ అనేది ఈ ప్రాంతంలో ఉంటుంది. సో గ్రేట్ నికోబార్ అనే ప్రాంతంలో మనకి ఇందిరా పాయింట్ ఉంటుంది. సో ఇలా మనకి దక్షిణంగా ఉండేది Indira point, Pygmalion point. So మనకి గ్రేట్ నికోబార్ దీవిలో ఉంటుంది. అదే మనకి వెస్ట్లో పశ్చిమాన ఉండే పాయింట్ ఏంటంటే మనకి సో గుజరాత్లో ఉంటుంది రన్ ఆఫ్ కచ్ లేదా దాన్ని గోహర్మోతి అని పిలుస్తారు. సో రన్ ఆఫ్ కచ్ లేదా గోహర్మోతి అనే ప్రాంతం. సో ఇది మనకి గుజరాత్లో ఉంటుంది.
సో ఇక్కడ చూడండి, సో సౌతర్న్ పాయింట్ వచ్చేసరికి ఇందిరా పాయింట్. సో ఇది southern most of the main land area. So ఇది భారత ప్రధాన భూభాగం అంటే ఇంతవరకే వస్తుంది. సో ఇది అండమాన్ నికోబార్ దీవులు కూడా భారతదేశమే కాబట్టి సో మనకి ఇది చిట్ట చివరి, భారతదేశానికి చిట్ట చివరి పాయింట్ అంటే ఇందిరా పాయింట్. అదే భారత ప్రధాన భూభాగం అని మెన్షన్ చేస్తే మాత్రం కన్యాకుమారి అని చెప్పాలి. అదే మనకి వెస్ట్లో అయితే గుహర్మోతి లేదా రన్ ఆఫ్ కచ్. సో ఇది మనకి గుజరాత్. ఇక్కడ మనకి కిలిక్ దావన్ పాస్ లేదా ఇందిరా కాల్ వచ్చేసరికి ఉత్తరాన ఉండే చిట్ట చివరి ప్రాంతం. అదే మనకి ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్. సో మనకి తూర్పున ఉండే చిట్ట చివరి ప్రాంతం వచ్చేసరికి కిబుతు కనుమ లేదా దీపు కనుమ అని పిలుస్తారు. సో దీపు కనుమ లేదా కిబుతు కనుమ అని పిలుస్తారు. సో ఇది మనకి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. సో మనకి ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నప్పుడు ఇక్కడ మనకి జపాన్లో మొట్టమొదటిసారిగా సూర్యుడు ఉదయిస్తే, సో అస్తమించేది మనకి ఇక్కడ నార్త్ అమెరికా ఈ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి సో ఇలా మనకి మ్యాప్ పాయింటింగ్ తీసుకుంటే ఇక్కడ మనకి జపాన్లో సూర్యకిరణాలు ఎప్పుడూ కూడా వెస్ట్ టు ఈస్ట్. సో భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా. సో భూమి తన చుట్టూ తాను 1600 కిలోమీటర్ల స్పీడ్తో పర్ అవర్, గంటకి 1600 కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంటే సో మనకి వెస్ట్ టు ఈస్ట్ సో సూర్యకిరణాలు ఎలా పడుతుంటాయి కాబట్టి సో ఎలా వస్తాయి కాబట్టి సో ఫస్ట్ మనకి జపాన్లో సూర్యుడు ఉదయిస్తే ఇక్కడ మనకి అమెరికా అలాస్కా అనే ప్రాంతంలో సూర్యుడు అస్తమిస్తాడు. సో అలా మనకి భారతదేశం ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు సో ఫస్ట్ మనకి సూర్యకిరణాలు పడే ప్రాంతం ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్లో సో మనకి కిబుతు అనే కనుమ. సో ఇక్కడ మనకి సూర్యకిరణాలు మొట్టమొదటిగా పడే ప్రాంతం. అదే మనకి వెస్ట్లో అయితే మనకి రన్ ఆఫ్ కచ్. సో మనకి చిట్ట చివరిసారిగా మనకి సూర్యుడు అస్తమించే ప్రాంతం అంటే మనకి సో గుజరాత్. సూర్యకిరణాలు పడే ప్రాంతం అయితే మనకి అరుణాచల్ ప్రదేశ్. సో ఇది మనకి అరుణాచల్ ప్రదేశ్లో కిబుతు అనే కనుమ. సో ఇక్కడైతే మనకి గుజరాత్లో గుహర్మోతి. సో నార్త్లో అయితే మనకి ఇందిరా కాలు, సౌత్లో అయితే మనకి ఇందిరా పాయింట్, అదే మెయిన్లాండ్ ఏరియా పరంగా అయితే మనకి కన్యాకుమారి అనే ప్రాంతం. సో ఇవి మనకి భారతదేశానికి ఉండే చివరి ఎల్లలు లేదా సరిహద్దులు, చివరి సరిహద్దులు ఏమేమి ఉన్నాయి. సో ఏ ఏ రాష్ట్రాలతో, ఏ రాష్ట్రానికి ఏ ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు ఏమేమి ఉన్నాయి. సో 8 రాష్ట్రాలతో సరిహద్దు ఉండే రాష్ట్రం ఏంటి, 7 రాష్ట్రాలతో సరిహద్దు ఉన్న రాష్ట్రాలు ఏంటి, 6 రాష్ట్రాలతో సరిహద్దు ఉన్న రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర, 5 రాష్ట్రాలు అయితే మనకి ఆంధ్రప్రదేశ్, 4 రాష్ట్రాలు అయితే మనకి తెలంగాణ. ఒకే ఒక్క రాష్ట్రంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు సో మనకి మేఘాలయ ఒకటి, సిక్కిం ఒకటి. సిక్కింకి అయితే వెస్ట్ బెంగాల్తో ఉంటే మేఘాలయకు మాత్రం అస్సాంతో సరిహద్దు ఉంటుంది. సో ఇది ఇందులో ఉండే ఒక చిన్న సబ్ టాపిక్. సో ఇది మనకి ఈ టాపిక్ గురించి. సో ఇక్కడ మీ క్వశ్చన్ ఏంటంటే ఛత్తీస్గఢ్తో సరిహద్దు గల రాష్ట్రాలు ఏంటి? సో ఇక్కడ మనకి ఆప్షన్స్ని బట్టి మీరు ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు. సో మీకు ప్రతి ఏ స్టేట్ అంటే ఆ చుట్టూ ఉండే సరౌండింగ్ స్టేట్స్ ఏంటనేది మీరు చెప్పాల్సిన అవసరం లేకపోయినా, సో ఎలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు సో నేను ఏదైతే మీకు first part India map basics చెప్పానో, సో ఆ ఇండియా మ్యాప్ బేసిక్స్ కానీ మీరు ప్రాక్టీస్ చేస్తుంటే ఇలాంటి వాటికి మీరు అంటే మనం డైరెక్ట్గా ఛత్తీస్గఢ్తో ఎన్ని రాష్ట్రాలు, 7 రాష్ట్రాలు మనకు తెలుసు, కానీ 7 రాష్ట్రాలు మనం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆప్షన్స్ చూసి ఎలిమినేట్ చేసే నాలెడ్జ్ ఉంటే చాలు. సో మీకు ఆ నాలెడ్జ్ మ్యాప్ పాయింటింగ్ ద్వారా వస్తుంది.
సో ప్రతి ఒక్కరు ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ ఏంటనేది కామెంట్ చేయండి. సో నేను ప్రతి టాపిక్లో కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. సో మీకు ఈ వీడియోస్ ఉపయోగపడుతుంది, మీరు ఈ వీడియోస్ చూస్తున్నారు అని నాకు తెలియాలి అంటే సో మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. సో మీకు ఉపయోగపడినప్పుడు ఇంత కష్టపడి వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు కదా, పీపీటీస్ చేసుకొని ఒక ఆర్డర్ ప్రకారం. సో ఇంతవరకు మనం యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడూ కూడా ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ చెప్పుకోలేదు. సో చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారని ఈ వీడియోస్ మీకు చేస్తున్నాం. సో మీరు ఒక అలర్ట్గా ఉంటే ప్రతి వీడియో ప్రతి టాపిక్ ఒక ఆర్డర్ ప్రకారం చూస్తూ ఉంటేనే మీకు క్లారిటీ వస్తుంది. సో అలా నేను ఒక క్వశ్చన్ అడుగుతా కాబట్టి సో దానికి మీరు ఆన్సర్ చెప్తే సో ఇది మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో నేను మళ్ళీ ఆ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసుకొని మళ్ళీ ఆ టాపిక్ అనేది కంటిన్యూ చేస్తాము. సో ఇది ఈ టాపిక్కి సంబంధించి. సో నెక్స్ట్ పార్ట్లో మనం టాపిక్ నెంబర్ 7 క్లాస్ నెంబర్ 7 గురించి చూద్దాం. ఇంకా ఎవరికన్నా మన జనరల్ నాలెడ్జ్ బుక్ కావాలి అంటే సో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అవైలబిలిటీ ఉంటుంది. సో మీకు దగ్గరలో ఉండే బుక్ షాప్స్లో కూడా ఈ బుక్ దొరుకుతుంది. సో దీనికి సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్ ఇవి. సో అమెజాన్ ఫ్లిప్కార్ట్ లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బుక్ కావాలి అంటే మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. So okay friends, thank you.